భూమి శారదతో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మీరు ఈ పూజలో నా చేత మీ అబ్బాయి చేత నా మెడలో తాళి వేయిస్తా అన్నారు కదా, ఎలాగైనా వేయించండి అని చెప్పి వేడుకోలుగా అడుగుతూ ఉంటుంది. ఇంకా శారద నువ్వు ఏం బాధపడకు, టెన్షన్ పడకు, భూమి నేను చూసుకుంటాను కదా అని చెప్పి అంటూ ఉంటుంది శారద అయితే. ఇంకా వాళ్ళందరూ కలిపి అక్కడ నవరాత్రి పూజకి వస్తారు. ఇటు చూస్తే శరత్చంద్ర ఇంకా అపూర్వ నక్షత్ర కూడా వస్తారు అక్కడికి. ఇంకా వాళ్ళని చూసిన వెంటనే శరత్చంద్ర ముఖం ఇలా తిప్పుకొని ఇదిగా చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి శారద గగన్ ముగ్గురు కలిపి దేవుడికి పళ్ళు పూలు అన్నీ తీసుకొని వచ్చి ఇంకా అక్కడ దేవుడి దగ్గరికి వస్తారు. ఇంకా అక్కడ ఉన్న శరత్చంద్ర తెగ ఇది అయిపోతూ ఉంటాడు భూమిని గగన్ని అలా చూసి. ఇంకా శారద దేవుడి దగ్గర దండం పెట్టుకుంటుంది, భూమి కూడా అక్కడే దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే గగన్ దండం పెట్టుకోవడానికి ఇలా వచ్చిన వెంటనే శారద ఇంకా దేవుడి దగ్గర ఉన్న తాళి తీసుకొని పంతుల దగ్గర నుంచి తీసుకొని శారద గగన్ చేతిలోకి ఇచ్చి ఇప్పుడు నువ్వు భూమి మెడలో అందరి ముందు వేయి గగన్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇద్దరు కలిపి పూజ చేయాలి, ఇవి తాళి నువ్వు వేసిన తర్వాత ఇద్దరు కలిపి పూజ చేయాలి అని చెప్పి అన్న వెంటనే ఇంకా గగన్ మారు మాట్లాడకుండా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి తాళి తీసుకొని ఇంకా భూమి మెడలో కడతా ఉంటాడు. భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా నక్షత్ర అయితే చాలా కోపంతో అక్షంతలు పక్కకి విసిరేస్తుంది. ఇంకా శరత్చంద్ర కూడా చాలా టెన్షన్తో కోపంతో ఏం చేయలేక అలాగే నుంచుని ఇదంతా చూస్తూ ఉంటాడు. అపూర్వ కూడా సేమ్ అలాగే చాలా ఇది కోపంతో చూస్తూ ఉంటుంది. ఇంకా భూమికి తాళి కడుతుంటే గగన్ అందరి ముందు ఇంకా భూమి ఆనందం చెప్పనక్కర్లేదు, ఫేస్లో చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. థౌజండ్ వరల్డ్స్ బల్బులాగా వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న శారద మిగతా పూరి వీళ్ళందరూ కూడా చూసి చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇంకా శారద అక్షింతలు కూడా వేస్తూ ఉంటుంది అక్కడ. అమ్మ ఆశీస్సులు దొరికినాయి, ఇంకా గగన్ చెప్పినట్టే భూమి మెడలో తాళి వేసాడు అని చెప్పి ఇంకా వీళ్ళిద్దరి పెళ్ళి జరిగిపోయినట్టే. Thank you friends for watching my videos. Please subscribe my channel.